Hello friends, welcome back to our channel. America director of national ఇంటెలిజెన్స్గా తులసి గబ్బార్డ్ను అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నియమించారు. ఈ నేపథ్యంలోనే ఆమె ఎవరు అనే సందేహం కలుగుతోంది. ఇక తులసి గబ్బార్డ్ హిందువే, కానీ ఆమె భారతీయురాలు కాదు. తులసి గబ్బార్డ్ తల్లిదండ్రులకు, పూర్వీకులకు కూడా భారత్తో ఎలాంటి సంబంధం లేదు. ఆమె పేరు కారణంగా భారతీయురాలు అని అనిపించిన తులసి గబ్బార్డ్కు భారత్తో ఎలాంటి అనుబంధం లేదు. ఎందుకే ఆమె ఎవరో తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన డొనాల్డ్ ట్రంప్ తన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కేబినెట్ పదవుల్లో కీలక వ్యక్తులకు అవకాశం కల్పిస్తున్నారు. ఈ క్రమంలోనే ఎలాన్ మస్క్తో పాటు భారత సంతతికి చెందిన వివేక్ రామస్వామికి ఇటీవలే పలు కీలక పదవులను కట్టబెట్టారు. తాజాగా తులసి గబ్బార్డ్ను అమెరికా నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా నియమించారు. ఇక తులసి గబ్బార్డ్ మాజీ డెమోక్రటిక్ కావడం గమనార్హం. అయితే తులసి గబ్బార్డ్ హిందూ కావడంతో ఆమె ఎంపిక ప్రస్తుతం ప్రాధాన్యత సంతరించుకుంది. భారతీయురాలు కానీ తులసి గబ్బార్డ్ హిందువు కావడం విశేషం. తులసి గబ్బార్డ్ను నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా బుధవారం నియమించిన డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమె ఒక గర్వించదగిన రిపబ్లికన్ అని అభివర్ణించారు. అమెరికా ఇంటెలిజెన్స్ రంగంలోకి నిర్భయమైన స్ఫూర్తిని తులసి గబ్బార్డ్ తీసుకురాగలరని ట్రంప్ ఆకాంక్షించారు. డెమోక్రాట్ ప్రెసిడెన్షియల్ నామినేషన్ కోసం మాజీ అభ్యర్థిగా ఆమెకు రెండు పార్టీల్లో చాలా మద్దతు ఉందని పేర్కొన్నారు. తులసి గబ్బార్డ్ ఇప్పుడు గర్వించదగిన రిపబ్లికన్ అని, ఇంటెలిజెన్స్ విభాగంలో రాజ్యాంగ హక్కులను సమర్థిస్తూ శాంతిని కాపాడే నిర్భయమైన స్ఫూర్తిని తీసుకువస్తారని తెలుసని చెప్పారు. తులసి గబ్బార్డ్ మనందరినీ గౌరవించేలా చేస్తారని ట్రంప్ తెలిపారు. 43 ఏళ్ల తులసి గబ్బార్డ్ దాదాపు 20 ఏళ్ల పాటు అమెరికా ఆర్మీ అయిన నేషనల్ గార్డ్లో సేవలందించారు. ఇరాక్, కువైట్ వంటి దేశాల్లోనూ పనిచేశారు. తులసి గబ్బార్డ్కు ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసిన అనుభవం లేకపోవడం గమనార్హం. ఆమె హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కమిటీలో పనిచేశారు. 2013 నుంచి 2021 వరకు తులసి గబ్బార్డ్ హవాయి పార్లమెంట్ సభ్యురాలిగా ఉన్నారు. అంతేకాకుండా తులసి గబ్బార్డ్ తొలి హిందూ అమెరికన్ కాంగ్రెస్ మహిళగా రికార్డుల్లోకి ఎక్కారు. ఇక తులసి గబ్బార్డ్ పేరు చూసి ఆమె భారత్కు చెందినవారు అనుకుంటే పొరపాటే. ఆమెనే కాదు, వారి కుటుంబ సభ్యులకు కూడా భారత్తో ఎలాంటి సంబంధాలు లేవు. కానీ తులసి గబ్బార్డ్ తల్లి హిందూ మతంలోకి మారారు. ఆ తర్వాత తన పిల్లలకు కూడా ఆమె హిందూ పేర్లే పెట్టారు. ఇక తులసి గబ్బార్డ్ కూడా హిందూ మతాన్ని విశ్వసిస్తారు. అమెరికా పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసే సమయంలో తులసి గబ్బార్డ్ భగవద్గీతపై ప్రమాణం చేశారు. సినిమాటోగ్రాఫర్ అబ్రహం విలియమ్స్ను తులసి గబ్బార్డ్ పెళ్లి చేసుకున్నారు. ఇటీవలి ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్, కమలా హారిస్ మధ్య డిబేట్ జరిగిన సమయంలో ట్రంప్ను సిద్ధం చేసిన వ్యక్తుల్లో తులసి గబ్బార్డ్ పేరు ప్రముఖంగా వినిపించింది. దీంతో ఎన్నికల్లో గెలిస్తే తులసికి కీలక పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరిగింది.
ఈ క్రమంలోనే ఆమెను యుఎస్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా ట్రంప్ నియమించడం గమనార్హం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.